జైలుకు పోయినా సరే జనం కోసమే నిలబడ్డానని కరీంనగర్ bjp అభ్యర్థి Bandi Sanjay అన్నారు. కేసులు పెట్టినా సరే కష్టాల్లో తోడుగా ఉన్నానని చెప్పారు. నా ప్రజల కోసం లాఠీ దెబ్బలు తిన్నానని చెప్పారు. తన వాళ్ల జోలికొస్తే లాగులు తడిసేలా ఉరికించానని, నిత్యం ప్రజలతోనే ప్రజల కోసమే ఉన్నానని Bandi Sanjay చెప్పారు.
కాపాడుకున్నది నేనన్నా. మీరందరూ అర్ధరాత్రి ఇంట్లో మీ భార్య పిల్లలతోని మీ కుటుంబ సభ్యులతోని ప్రశాంతంగా పడుకుంటే అర్ధరాత్రి కలెక్టరేట్ లో దేవాలయం ధ్వంసం చేస్తే బయటికొచ్చి ప్రాణాలకు తెగించి కొట్లాడింది Bandi Sanjay. అరే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే అర్ధరాత్రి ఇలా నల్ల జెండాలతోని పాకిస్తాన్ కు అనుకూలంగా ఇండియా గెలిచిందని నిరసన వ్యక్తం చేస్తే ఒక్కొక్కరిని బట్టలు ఊడరిచి రాజీవ్ చౌక్ లో ఉరికించి కొట్టింది Bandi Sanjay. అరే కోర్టు చౌరస్తాలో రోడ్డు కట్టంగా ఉన్న చెట్టును ఇలా మసీద్ పేరుతోని నిర్మించే ప్రయత్నం చేస్తే మీరెవ్వరూ మాట్లాడలేదన్నా. మీకు ప్రతినిధిగా ఈ ధర్మ రక్షకుడిగా నేను ఆ చౌరస్తాలో చెట్టును వేర్లతో సహా నరికేసి ఇలా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసి జైలుకు పోయిన వ్యక్తి మీ Bandi Sanjay అన్న. ఇన్నిసార్లు జైలుకు పోయినన్నా, ఇన్నిసార్లు లాఠీ దెబ్బలు తిన్నా, ఇన్ని కేసులు మీకోసం భరించిన, ఈ కరీంనగర్ పార్లమెంట్ లో రైతులకు ఇబ్బంది వస్తే నేనొచ్చిన, 317 జీవోకు తీసుకొస్తే నేనొచ్చి కొట్లాడినా, ఆర్టీసీ కార్మికులకు ఇబ్బంది వస్తే నేను కొట్లాడినా, యువతకు నిరుద్యోగ సమస్య మీద నేను కొట్లాడినా, ఈ కరీంనగర్ సమస్యల పరిష్కారం కోసం నేను కొట్లాడినా. ఈ ఇద్దరు అభ్యర్థులు ఏ రోజైనా ఈ సమస్యల మీద కొట్లాడినా ఒక్కసారి ఆలోచించున్నా. ఇలా కరీంనగర్ కాపాడు.